ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం పదిహేనవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న కథ చెప్పుకున్నాం. మరణాన్ని జయించటం ఎవరి వల్ల కాదు. యమధర్మరాజు ఒక్కసారి పాశం వేస్తే దాన్ని తప్పించుకోవడానికి ఎవరి వల్ల కాదు అని చెప్పుకుంటూ ఉన్నాం. విషయం అర్థం కావడం కోసం కథ చెప్పాను, కానీ ఇది యథార్థం కాదు. నిన్న కూడా మనం చెప్పుకున్నాం, మనసుకు పట్టాలి, ఓ మంచి కథ ద్వారా అయితే చక్కగా అర్థమవుతున్నట్టు మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆత్మజ్ఞానం తప్ప ఇంకోటి నిన్ను రక్షించదు. ఒక్క ఆత్మజ్ఞానం వస్తే చాలు మరణాన్ని జయించవచ్చు. పుణ్యం పుణ్యకర్మలు చేస్తాం ఏదో ఒకటి, దానివల్ల ఎక్కడికి వెళ్తారు? స్వర్గానికి వెళ్తారని అందరూ అంటున్నారు. కానీ స్వర్గాన్ని చూసి వచ్చిన వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు. ఎందుకోసం చెప్తున్నారు? మంచి పనులు చేస్తే నీకు పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు. సరే, వాళ్ళ మాట ప్రకారం మనం విందాం. పుణ్యం వచ్చింది, ఎక్కడికి వెళ్తావు నువ్వు? స్వర్గానికి వెళ్ళావు. స్వర్గానికి వెళ్ళి ఏం చేస్తావు? ఇక్కడైతే అన్ని రకాలు తినడానికి అవకాశం ఉంది. నీకు కావాల్సిన బెండకాయ, దొండకాయ, కాకరకాయ ఏయో నీకు ఇష్టం, కజ్జాలు, పిజ్జాలు, కూల్ డ్రింక్స్, గిల్ డ్రింక్స్ ఏమున్నాయి నీ ఇష్ట ప్రకారం మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. మరి అక్కడ ఎందుకని? అక్కడ ఏం ఉండవని నీకు ఆకలి దప్పులు లేవాడా? నువ్వు వెళ్ళిన తర్వాత నీకు ఆకలే లేదు, దప్పిక లేదు, ఇంకా ఎందుకు అక్కడ? లేదు, అక్కడ నాట్యం, నాట్యాలు, ఎన్నో వినోదాలు జరుగుతుంటాయట, అవన్నీ ఆనందంగా అనుభవించవచ్చు అని అనుకుంటున్నావు. సరే వెళ్ళావు, సరే ఆనందంగా అనుభవిస్తున్నావు. పోనీ ఎన్నాళ్ళు ఉంటావు అక్కడ? అక్కడే ఉంచుతారనుకున్నావా? మళ్ళీ వాళ్లే చెబుతారు, క్షీణే పుణ్యం మధ్యలోకం విశంతి. నువ్వు తీసుకెళ్ళినటువంటి ఏ పుణ్యం కాస్త అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఏం చేస్తారు? ఇక్కడ నీకు అవకాశం లేదంటాడు, నేను కిందకు పంపించేస్తాను. చివరికి మళ్ళీ ఎక్కడ రావాలి? ఇక్కడికే రావాలి. ఇక్కడి నుంచి ఈ జన్మ రావటమే కష్టం. అలాంటిది వచ్చింది, దాన్ని మనం ఉపయోగించుకోలేదు. ఏదో పుణ్యాలు పాపాలు ఏదో కావాల్సినటువంటి అన్ని చేసాం, పుణ్యం వచ్చింది, పైకి వెళ్ళిపోయాం. మరలా తీరక ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే నీకు ముక్తి కావాలి కదా. అక్కడ ముక్తి ఇచ్చేవాడు లేరు, జ్ఞానం చెప్పేవాళ్ళు అక్కడ ఎవరు లేరు. ఎప్పుడు భోగ భోగాలు అనుభవించడానికి అక్కడ ఉన్నకి వెళ్తారు.
మనకు ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, అందరూ మన ఇండియాలో ఎవరు ఏ ఇంట్లో చూసినా కూడా ఇద్దరు కన్నా లేరు, భార్య భర్త ముసలాళ్ళు అంతే, ఇంకెవరు లేరు. మన పిల్లలు లేరా? ఉన్నారు. ఏ ఇంట్లో పోయి అడగండి, ఏయా మీ పిల్లలు ఎంతమంది? ఇద్దరండి. మరి ఏంటి మీరు మీ ఇంట్లో ఇద్దరే కనపడుతున్నారు, మిగిలిన వాళ్ళు ఆఫీస్కి వెళ్ళారా? లేదండి. మరి ఏమయ్యారండి? ఒకడు స్విట్జర్లాండ్లో ఉన్నాడండి, ఒకడు అమెరికాలో ఉన్నాడండి. అదేంటి ఇక్కడ ఎవరున్నారు? వాళ్ళు ఉద్యోగాల కోసం వెళ్ళారంటున్నారు. అవునా కదా? అమెరికాలో ఉన్నారు. మరి నిన్ను రమ్మని పిలుస్తారు. ఎప్పుడు రమ్మని పిలుస్తారు? నీ మీద ప్రేమతో రమ్మని పిలవట్లా. తన భార్య గర్భవతి అయినప్పుడు ఆ బిడ్డకి ఆ యొక్క అమెరికా వారసత్వం కావాలి కాబట్టి నిన్ను నిన్ను కూడా తీసుకెళ్ళరు, నీ మీ భార్యను తీసుకెళ్ళిపోతారు. చూడండి, ఆడవాళ్ళనే తీసుకెళ్ళిపోతారు. ఆరు నెలలు ఎంతవరకు పురుడు పోసి అమ్మటే పంపిస్తుంటారు. అలానే సరే పిల్లలు ఉన్నారు, మీరు వెళ్ళారు, మా బోటి వాళ్ళకి ఎవరు లేరు అక్కడ, నేనే వెళ్ళొచ్చు అమెరికా. వెళ్తే ఏమైంది? మనకు వీసా ఇస్తారు అక్కడ ఇన్ని రోజులు ఉండాలి అని. అన్ని రోజులు దాటితే ఒక క్షణం కూడా ఉన్నాయి. ఇన్ని నెలలు, కొంతమందికి నెల రోజులు ఇస్తారు, కొంతమందికి మూడు నెలలు ఇస్తారు, కొంతమందికి ఆరు నెలలు ఇస్తారు, మ్యాక్సిమం ఆరు నెలలు. పోనీ అక్కడికి వెళ్ళావు, మన ఇండియన్ కరెన్సీ పనికిరాదు, అక్కడేంది అమెరికా డబ్బులు వాడాలి. అరవై ఐదు రూపాయలు పెడితే ఒక ఒక డాలర్ ఇస్తారు. ఆ డాలర్ ఏం చేస్తారు? ఒక నువ్వు తాగాలంటే కోకో లేకపోతే కొనాలంటే కనీసం రెండు డాలర్లు అంటాడు. రెండు డాలర్లు పెట్టి నువ్వు తాగుదామంటే ఎమ్మటే నువ్వు లెక్కేస్తావు. అరవై ఐదు అరవై ఐదు నూట ముప్పై రూపాయలు. నూట ముప్పై రూపాయలు ఒక కోకా కోలా చిన్న బాటిల్ కొనుక్కు తాగటానికి ఇంత డబ్బా? అమ్మో నా వల్ల కాదు. ఎందుకని? నువ్వు తీసుకెళ్ళిన డబ్బు అయిపోతుంది. నీ ఇష్ట ప్రకారం తీసుకెళ్ళడానికి వీల్లేదు. వాళ్ళు ఎంత తీసుకెళ్ళాలంటారు అంతే తీసుకెళ్ళాలి. మరి మొత్తం ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి అయిపోతుంది. భోజనం చేయడానికి అవకాశం లేదు. నాతో వచ్చిన వాళ్ళు కనీసం ఇరవై మంది వెళ్ళాము మొత్తం. చక్కగా ఎవరు ఒకళ్ళ తెలిసిన వాళ్ళు ఫోన్ చేసినా కూడా మాలో ఒక ఒక ఆయన ఉన్నాడు, మీరు వచ్చేటప్పుడు ఒక మానేడు పులిహార చేసుకొని రామంటాడు.
ఆ ఫుడ్ మనం తినలేక నాలుగు రోజులు ఐదు రోజులకి అయిపోయింది. మనకే చుట్టాలు ఎవరు లేరు కాబట్టి వీసా టిక్కి మనం తీసుకెళ్ళాం కాబట్టి అక్కడ పిలిగ్రమ్స్కి వెళ్ళాం. ఆ హోటల్లో తింటాం ఏముండదు ఆడ, ఆ బిస్కెట్లు బన్నులు తప్ప ఏం దొరకవు. తింటే మళ్ళీ మాంసం మనం తినం. నాకు ఇబ్బంది లేదు, నేను న్యాచురల్ ఫుడ్ తింటాను కాబట్టి చక్కగా హాయిగా ఏసీ మార్కెట్ బ్రహ్మాండమైన మార్కెట్ ఉంది, చక్కగా వెళ్దాం, ఏం కావాలో కొనుక్కున్నాం, పళ్ళు గిళ్ళు, పళ్ళే కదా మేము తినేది, మొలకలు పళ్ళు ఏ ఉన్నాయో ఇది మొత్తం హాయిగా ఆనందంగా నేను ఎంజాయ్ చేశాను. కానీ ఎన్నాళ్ళు ఉంటాం? కొన్నాళ్లే. ఆ డబ్బు కాస్త అయిపోయి, డబ్బు అయిపోయినా కాకపోయినా ముందు ఆ డబ్బు అయిపోతుందంటే ఏదైనా పోనీ పెట్రోల్ పంపులోకి వెళ్ళి ఏదైనా కాస్త ఆ పెట్రోల్ కొడితే పది రూపాయలు పది డాలర్లు ఇస్తారంటే అటు చేయనీరు. ఏ పని చేయడానికి లేదు అక్కడ. ఇదే స్వర్గలోకం అంటే ఇదే. ఇది దీనికే ఉదాహరణ చెబుతున్నాం. స్వర్గానికి వెళ్ళి ఏం పని చేయడానికి వీల్లేదు, ఆకలి దప్పులు లేవు, ఎంతసేపటికి ఎంజాయ్ చేయడం. అలానే అమెరికా వెళ్ళావు, అమెరికాలో నీ దగ్గర డబ్బులు అయిపోయింది, నీ వీసా టైం అయిపోయింది, ఏం చేస్తావు నువ్వు? అందుకే రాను బాను టికెట్ తీసుకుంటారు. ఎక్కడా లేదు. ఇతర కంట్రీస్కి ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు అక్కడే ఉంటావను ఆలోచనతో వాళ్ళు ఏం చేశారు, రావటానికి పోవటానికి ఒకేసారి టికెట్ తీసుకొని నీకు దాని మీద రాస్తారు, ఇంతకాలం ఇంతకాలం కన్నా ఉండటానికి వీల్లేదు అని. ఆ టయానికి మళ్ళీ మనం వెనక్కి రావాలి. ఇంతే. క్షీణే పుణ్యం మధ్యలోకం విశంతి. చివరికి ఈ ఈ భూమి మీద పడుతున్నాం. మనం ఎందుకు వచ్చామో తెలుసుకోకుండా దానివల్ల ఏముంది? ఆత్మైక బోధ వల్లనే ఉద్ధరింపబడతాము, మరణం లేని స్థితికి తయారవుతాం. అంటే ఏంటి? జన్మ లేదు. పుట్టుక లేనప్పుడు మరణం ఎక్కడొస్తుంది? రెండు లేవు. నువ్వు ఏ పని చేసినా కూడా ఇంతకుముందు నేను చేస్తున్నానంటావు. ఏమండి, ఈ గుడి నేను కట్టించానండి, నేను ఈ భోజనాలు పెడుతున్నానండి, నేను ఈ మంచి పనులు చేస్తున్నానండి, నేను ఈ బావి తవ్వించానండి అంటావు. నేను అంటున్నావు. ఇప్పుడు ఏమంటున్నావు? నా చేత జరుగుతుంది, నాహంకర్త హరికర్త, నేనుగా చేస్తుంది, నాలో ఉన్నవాడు ఎవరు నడిపిస్తున్నాడో వాడు చేపిస్తున్నాడు నా చేత. ఇది నాది కాదు, నేను ఒంటరిగా వచ్చాను, చివరికి ఒంటరిగా వెళుతున్నాను. అసలు ఎంత మార్పు వస్తుందో చూడండి. ఆ వృద్ధుడి కోసం చెప్పాడు అనుకుంటున్నాను నేను. ఇది ఇది మనల్ని ఉద్ధరించడం కోసం చెప్పాడు అనుకుంటున్నాను శంకరాచార్యులు వారు.
కర్త కారు కనుక ఏమవుతావు? భోక్తగా. నీకు కర్తృత్వమే లేదు, నీకు భోక్తృత్వం ఏముంటుంది? ఇంకా ఈ దేహం దేనికి వచ్చిందో ఓ ప్రశ్న వేసుకుంటావు. అసలు ఈ దేహం దేనికి వచ్చింది? ఆ ప్రశ్న పడకపోతే నీకు మార్పు రాదు. ఎప్పుడైతే ఈ దేహం ఎందుకు వచ్చిందో ప్రశ్న వేసావంటే అసలు నేను ఎవరిని ప్రశ్న పడుతుంది నీకు. నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ సంబంధ బాంధ్యాలు ఏంటి, అసలు వీళ్ళంతా వా ఎవరు, మరణం ఏంటి, జననం ఏంటి అని ఆలోచన చేస్తానికి మన యొక్క మహర్షుల బోధలే మనకి ఆధారం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.